Ragi ఇత్తడి జిడ్డు మరకలు పోవాలంటే నేను చెప్పిన చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది, ఈజీగా రిమూవ్ చేయొచ్చు. దేవుడికి మనం వెలిగించిన వత్తులైతే కొందరు ఎక్కడంటే అక్కడ పాడేస్తూ ఉంటారు. అలా కాకుండా సపరేట్గా ఒక కవర్ పెట్టాలి. ఆ కవర్లో వేసిన వత్తులు పారే నీటిలో వేస్తే మంచిదండి. ఎక్కడ పడితే అక్కడ తొక్కులలో వేయొద్దు దేవుడి వత్తులు అనేటివి. ఫస్ట్ టిప్ వచ్చేసి హాఫ్ నిమ్మకాయ చెక్క తీసుకొని దానిపైన సాల్ట్ వేసుకొని దీన్ని మన రాగి ఇత్తడి పైన వాటిపైన యూజ్ చేస్తే, స్క్రబ్ చేస్తే సరిపోతుంది. కానీ ఇది అంతగా వర్కౌట్ అయ్య అవ్వదు. కానీ అందరి దగ్గర ఈ ఇదైతే నిమ్మకాయ సాల్ట్ ఎవరింట్లో అయినా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. చూడండి, నేను రబ్ చేస్తూ ఉన్నాను. చాలాసేపు రబ్ చేసినా కూడా నా వెళ్తుంది, జిడ్డు అనేది వదులుతుంది, కానీ మా మంచిగా ఇంకా మంచిగా అవ్వట్లేదు. దీని తర్వాత నేను సెకండ్ టిప్ చెప్తాను చూడండి. అదైతే బెస్ట్ అంటే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా వర్కౌట్ ఉంది. ఇవి కూడా అన్నీ ఇంట్లో ఉండేటివి. పెరుగు టూ స్పూన్స్, పసుపు, సాల్ట్, నిమ్మకాయ. మీ ఇంట్లో బియ్యపిండి కనుక ఉంటే బియ్యపిండి కూడా వేయండి. ఈ ఇవన్నీ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తే మంచి బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని మీ ఇంట్లో రాగి ఇత్తడి పాత్రలు ఏమేమైతే ఉంటాయో మంచిగా చూడండి. జస్ట్ ఇలా స్క్రబ్ చేస్తేనే ఈజీగా రిమూవ్ అయిపోతుంది మరకలన్నీ కూడా. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మరెన్నో వీడియోస్ కోసం నా చ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఎవరికైనా యూజ్ ఉంటే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియో మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. చూసారు కదా, ఇలా స్క్రబ్ చేస్తే సరిపోతుంది. ఎంత గారి పట్టిన జిడ్డు మరకలైనా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటానండి. ఈసారి మీకోసమని ఈ వీడియో చేసి చూపిద్దామని ఇప్పుడు ఒక వన్ మంత్ నుంచి క్లీన్ అయితే చేయలేదు, అందుకే ఇలా అయ్యాయి. ఎప్పటికప్పుడు ఒక one week to ten days లోపల కూడా మనం క్లీన్ చేసుకుంటే పూజకు చాలా మంచిగా ఉంటాయని. చూసారా, కొత్త వాటిలాగా తయారవుతాయండి. కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బాగా జిడ్డు అయిపోయిన తర్వాత మనం ఎప్పటికప్పుడు కొన కొత్తవి కొనాల్సిన అవసరం లేదు. కానీ ఇంకొక విషయం అండి, మనం ఎప్పుడు దీపాలు ముట్టించినా కూడా మళ్ళీ క్లీన్ చేసుకుంటూనే మనం దీపాలు ముట్టించాలి. ఎందుకంటే మనం తిన్న ప్లేట్ కడిగిన తర్వాతే మళ్ళీ అన్నం తింటాం, కానీ తిన్న ప్లేట్ పక్కన పెట్టేసి మళ్ళీ తినం కదా, ఎంగిలనే ఫీల్ అవుతాం. మనం తినే అన్నమే అలా ఫీల్ అవుతుంటే దేవుడికి మనం దీపాలు ముట్టించేటివి ఇలా కడగకుండా మళ్ళీ ఎలా యూస్ చేస్తాం చెప్పండి. ఖచ్చితంగా మీరు దీపం ముట్టించిన ప్రతిసారి మీకు ఆ రోజు వీలవ్వదంటే ఒకరోజు ముందే క్లీన్ చేసుకొని పెట్టుకోండి నైట్. అప్పుడు మీకు పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
మనకి ఈ జన్మ అనేది దేవుడు ప్రసాదించాడు కాబట్టి మనం దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవడానికి ఖచ్చితంగా మనం డైలీ దైవ నామస్మరణ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మనకి ఎన్ని కష్టాలైనా ఉండొచ్చు, ఎంత ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, కానీ ఇంకొకటి అండి, ఇంట్లో అందరు అంటుంటారు ఆడవాళ్ళే పూజ చేయాలి, పూజ చేయలేవు, దీపం ముట్టియలేవు అంటారు. కాకపోతే ఇంటికి యజమాని అంటే ఎవరు? తండ్రి, భర్త వీళ్ళే కదండి. ఫస్ట్ వాళ్ళే దీపం ముట్టియాలి అని ఇప్పుడు అందరు చెప్తున్నారు, అందరికీ తెలుస్తుంది. కానీ అందరూ ఆడవాళ్ళే చేస్తే సరిపోతుంది అని వాళ్ళు ఊరికే ఉండిపోతారు. అలా కాదండి, మా హస్బెండ్ కూడా దీపం ముట్టిస్తారు, పూజ చేస్తారు. ఆయనకు వీలు కాని పరిస్థితిలో మాత్రమే నేను ముట్టిస్తాను. ఖచ్చితంగా ఇది అనేది ఫాలో అవుతే చాలా బాగుంటుంది. చూసారా ఎంత జిడ్డు మరకలైనా కూడా ఈజీగా పోతున్నాయి. స్టీల్వి కూడా నేను దీపం ముందు తులసమ్మ కాడ దీపానికి కింద ఇది యూజ్ చేస్తాను, అందుకని అది కూడా క్లీన్ చేశాను. చూసారా, ఇది మనం హారతి ప్లేట్ కూడా యూజ్ చేస్తాం కదా, అది కూడా ఎంత జిడ్డు అయిందో చూడండి. కేవలం మీకు చూపించడానికి మాత్రమే క్లీన్ చేయకుండా ఉంచేసాను. నేను ఎప్పటికప్పుడు అంటే నార్మల్గా డైలీ వాష్ చేస్తాను. ఇలా బాగా జిడ్డుగా అనిపించినప్పుడు ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి వాడతానండి. చూడండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఎలా వర్కౌట్ అయింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది ఇలా సెర్చ్ చేస్తూ ఉంటారు, రిజల్ట్ అనేది నిజమా కాదా అబద్ధమలా అనుకుంటూ ఉంటారు. మీరు పెట్టే కామెంట్ వల్ల ఎంతోమందికి కూడా యూజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే లైక్ చేస్తే కూడా ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఏ వీడియో అయినా సరే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి, అందుకనే చెప్తున్నాను. నేను చేస్తున్న వీడియో మీకు యూస్ఫుల్ అయినా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య నేను హెల్త్ ప్రోడక్ట్ అనేది క్యూర్సెల్ ప్రోడక్ట్ కూడా యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నానండి. కావాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ అండ్ మార్కెటింగ్ కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. జాబ్ చేస్తున్న మనీ కూడా ఏం సరిపోవు. హౌస్ వైఫ్కి అయితే ఓన్గా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలంటే వాళ్ళకి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా చూసేయండి. ఇలా చేసిన తర్వాత కడగడం కూడా సింక్లో అలా కడుగుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక సపరేట్ బౌల్ తీసుకొచ్చి అందులో వేరే మంచి నీటి తీసుకొచ్చి ఇలా కడిగారంటే ఆ కడిగిన వాటర్ కూడా మళ్ళీ సింక్లో పోయకుండా మీకు చెట్టు మొదల్లో పోస్తే బాగుంటుందండి. పూజకి యూజ్ చేసి ఏదైనా చూసారా ఎంత కొత్త వాటిలో ఉంది కదండి, కొనుక్కొచ్చామా అన్నట్టుంది. ఫస్ట్లో మీరు చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి చూడండి. ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్తోని, అది కూడా మనం వాడే క్లాత్ కాకుండా కొత్త బట్టలు అలాంటి వాటి పూజకు వాడాలి. కాటన్ క్లాత్ వాడుకుంటే బాగుంటుంది.
అలా క్లాత్తో క్లీన్ చేసుకొని మీరు వాడుకోవచ్చు పూజకైతే. ఈ నేను వాటర్ కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ నేను సింక్లో పోయానండి, ఇవి దేవుడి వస్తువులు కడిగాను కాబట్టి. చూడండి, చూసారా ఎంత క్లీన్ అయ్యాయో. ఇవి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అందరి ఇంట్లో ఉండేవే, మామూలుగా ఉన్న ఐటమ్సే కదండి. పెరుగు, సాల్ట్, పసుపు, నిమ్మకాయ ఇవి అందరి ఇంట్లో ఉంటాయి. చూడండి, చెట్టు మొదట్లో పోస్తాను. చెట్టు మొదట్లోనే పోయాలి. తర్వాత ఆరబెట్టుకునేటప్పుడు కూడా దేవుడికి దీపం ముట్టిస్తాం కాబట్టి కింద ఏమైనా పేపర్స్ లాంటివి పెట్టి అలా మీరు ఆరబెట్టుకోండి. అంతేగాని మనం నడిచే ప్లేస్లో కూడా దేవుడికి దీపం ముట్టించేవిటి కాబట్టి తొక్కుడు ప్లేస్లో కూడా పెట్టకండి. పేపర్.